అందరూ చనిపోతున్నారు. వాళ్ళు ఎవ్వరికి న్యాయం జరగదు. ఒక సంవత్సరాన్ని మీరు చేంజ్ చేసుకుని వాళ్ళ పాపం వాడే పోతారు. ప్రతి ఒక్కళ్ళు కూడా మనం మనుషులు ఒకరికొకళ్ళు నిలబడాలి, ఒకరికొకరు నిల్చోవాలి, ఏమన్నా ఉంటే కూర్చుని మాట్లాడుకుని తేల్చుకోవాలి.
ఓకే, లోపలికి వెళ్ళిపోదాం. మనం మళ్ళీ ఇక్కడనే వస్తుంది.
అంతేగాని అసలు చేయి చేసుకోవడం అనేది అసలు హర్షించదగ్గ విషయం కాదు. అందులోనూ నాకు పర్సనల్గా ఈ స్వామి చాలా సంవత్సరాలుగా తెలుసు. చాలా సంవత్సరాలుగా ఈ గుడికి వస్తున్న వాళ్ళు ప్రతి ఒక్క భక్తుడికి కూడా రంగరాజన్ స్వామి గురించి తెలుసు, ఆయన ఎలాంటి వారు ఏంటి అనేది. మిగతా విషయాలన్నీ పక్కన పెట్టి కనీసం ఆయన ఏ రోజు తప్పుగా ఎవరితోనూ ప్రవర్తించలేదు, ఏ రోజు అమానుషంగా ఎవరితోనూ ప్రవర్తించలేదు. ఇంకా చాలా మందికి స్వామి దర్శనం అందాలి అని చెప్పి నడవలేని వాళ్ళని కూడా ఆయన భుజాల మీద ఎక్కించుకుని చేతుల మీద మోసుకుని తీసుకొచ్చి చిలుకూరు బాలాజీ స్వామి దర్శనం చేయించినటువంటి గొప్ప మనసున్న వ్యక్తి ఆయన. అలాంటి మనిషి మీద చేయి చేసుకోవాలనిపించడం అసలు ఎలా అనిపించింది అనేది నాకు అర్థం కావట్లేదు. ఏదేమైనప్పటికీ రంగరాజన్ స్వామికి అందరం తోడుగా ఉందాము, ఆయనకి ధైర్యాన్ని ఇద్దాము, మనం ఉన్నాము అని. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు ఆయన మన కోసం ఉన్నారు, ఇప్పుడు ఆయన కోసం మనం నిలబడాల్సినటువంటి పరిస్థితి. మరొకసారి చెప్తున్నాను, ఈ చర్యని మాత్రం తీవ్రంగా ఖండిస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.